Hello viewers, welcome back to our channel. చూడండి, మనం లాస్ట్ వీడియోలో పంచపాండవులు ఖాండవ ప్రస్థానాన్ని ఇంద్రప్రస్థానంగా ఎలా మారుస్తారో అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ వీడియోలో మనం ద్రౌపదికి మరియు అర్జునుడికి మధ్య కొంత దూరం అనేది ఏర్పడుతుంది. అది ఎందుకు ఏర్పడుతుంది, ఏ విధంగా ఏర్పడుతుంది, ఏ కారణాల చేత ఏర్పడుతుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూడండి, ఖాండవ ప్రస్థానాన్ని మాయాసురుడు అనే ఒక ఈ అసురుడి చేత కూడి ఉంటుంది. ఇదే మనకు కనిపిస్తున్న ఖాండవవనం. ఈ ఖాండవవనం మాయా అసురుడితో మొత్తం కప్పివేసి ఉంటుంది. అయితే ఈ మాయా అసురుడిని, దక్షకుడిని అర్జునుడు తనదైన శక్తితో, సామర్థ్యంతో ఓడిస్తాడు మరియు ఖాండవవనాన్ని ఇంద్రప్రస్థానంగా మారుస్తాడు. అయితే ఇంద్రప్రస్థానంలోకి అందరూ కూడా, అంటే పంచపాండవులు, ద్రౌపది, తమ వెంట వచ్చిన ప్రజలు వాళ్ళందరూ కూడా వెళ్తారన్నట్టు. కృష్ణుడు కూడా వారితో పాటే ఇంద్రప్రస్థానంలోకి చేరుకుంటాడు. అయితే ఇంద్ర ఇంద్రప్రస్థానం అనేది స్వతంత్ర రాజ్యంగా మారడానికి రాజసూయాగం అనేది చేయాలన్నట్టు. దానికోసం కుంతీదేవి ఇంద్రప్రస్థానానికి రావాల్సి ఉంటుంది. అయితే కుంతీదేవిని ధృతరాష్ట్రుడు ఆదేశిస్తాడన్నట్టు, నువ్వు ఇక్కడికి అంటే ఇంద్రప్రస్థానానికి వెళ్ళవలసిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళకూడదని చెప్తాడన్నట్టు. ఇంకా కుంతీదేవి అక్కడి నుంచి పంచపాండవులకు ఆదేశం పంపిస్తుంది కర్ణుడి చేత. కర్ణుడు కూడా తన రాజ్యాన్ని త్యజిస్తాడు. మృణాలి అనే ఒక కన్య చేత ఆయన ప్రేమలో పడతాడన్నట్టు. ఇంకా మృణాలి అనే మృణాలి అనే ఒక కన్య చాలా ధర్మబద్ధంగా ఉంటుంది. ఆమె వెంట ఆయన చేత నడు ఆమె వెంట ఆయన నడుస్తూ ఉంటాడు. తద్వారా కొంత ధర్మాన్ని ఆయన పాటిస్తూ ఉంటాడు. ఇంకా ఆయన మృణాలి మాటల చేత ధర్మాన్ని కొద్ది కొద్దిగా తెలుసుకున్నప్పుడు ఇంకా రాజ్యాన్ని త్యజిస్తాడన్నట్టు. ఇంకా కుంతీదేవి హస్తినాపురంలో ఉంటుంది కాబట్టి ఇంకా ఆయన ఎవరు అంటే కర్ణుడి చేత మాట్లాడుతూ ఉంటుందన్నట్టు. ఇంకా నువ్వైతే రాజ్యం నిన్ను నీ తల్లి కాదనుకున్నది, కానీ నువ్వైతే నీ తల్లిని కాదనుకోలేదు కదా, అందుకే నువ్వు ధర్మబద్ధంగా ఉండడానికి ప్రయత్నించు పుత్ర అని చెప్పేసి కుంతీదేవి కర్ణుడికి బోధిస్తుంది. నేను ధర్మబద్ధంగానే ఉంటాను మాత, కానీ నేను ఎప్పుడూ కూడా నా మైత్రి కానీ నేను ఇచ్చిన మాటను కానీ కాదనను అని చెప్తాడన్నట్టు. ఈ విధంగా కర్ణుడు కర్ణుడిని నమ్మి ఇంకా కుంతీదేవి వీళ్ళకు ఆదేశం పంపిస్తుంది అన్నట్టు. అంటే ఇంద్రప్రస్థానం అనేది స్వతంత్ర రాజ్యంగా మారాలి అంటే పంచపాండవులు గొప్పవాళ్ళని నిరూపించుకోవాలి అని చెప్పేసి మీరు మీ రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా మార్చుకొని మీరు గొప్ప వాళ్ళుగా ఎదిగిన రోజు, మీ రాజ్యం మీకు ఏర్పడిన రోజు ఈ తల్లి మీ దగ్గరికి వస్తుందని చెప్పేసి ఆదేశిస్తుంది అన్నట్టు కుంతీదేవి సందేశాన్ని పంపిస్తుంది. ఇంకా ఇంద్రప్రస్థానంలో వీళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. అయితే మొదటి సంవత్సరం ధర్మరాజు తో ద్రౌపదీదేవి ఉండవలసి వస్తుంది. అయితే ఈ విధంగా ధర్మరాజు మరియు ద్రౌపది ఒక గదిలో ఆడుకో అంటే ఒక చిన్న గేమ్ ఆడుతూ ఉంటారన్నట్టు. అయితే వాళ్ళకి అంటే ధర్మరాజు మరియు అంటే పంచపాండవులు ద్రౌపది మధ్యలో ఒక చిన్న శపథం అంటే ఒక చిన్న రూల్స్ ఉంటాయి కదండి. అంటే ద్రౌపది ఒక సంవత్సరం ఒక సంవత్సరం పాటు ఒకరితో ఉన్నప్పుడు మిగతా నలుగురిలో ఎవరు కూడా ఆమె దగ్గరికి రాకూడదు అన్నట్టు ఒక నియమం ఉంటుంది. ఆ నియమాన్ని ఎవరు కాదన్నా కూడా వాళ్ళు తపస్సుకై బయలుదేరవలసి వస్తుంది అన్నట్టు. అయితే ఇంద్రప్రస్థానంలోకి ఇంకా అలా నియమం ఉన్నప్పుడు ఏమవుతుందంటే సడన్గా ఇంద్రప్రస్థానంలోని రాజసయాగాన్ని ఆపడానికి దక్షకుడు మళ్ళీ అంటే ఆయనకి పూర్తిగా చనిపోడు అన్నట్టు, ఆయన ఇంకా పగతోనే ఉంటాడు. ఆ దక్షకుడు రాజసయాగాన్ని చేయడానికి లక్ష గోవులు కావాలన్నట్టు. అయితే ఈ లక్ష గోవులు కూడా హస్తినాపురం నుంచి ఇంద్ర ఇంద్రప్రస్థానానికి వస్తాయన్నట్టు. అయితే ఈ లక్ష గోవులు కూడా ఇంద్రప్రస్థానానికి చేరుకుంటే రాజసూయాగం చేస్తే వీళ్ళు స్వతంత్ర రాజ్యంగా ఇంద్రప్రస్థానం కొనసాగించబడుతుంది కాబట్టి దాన్ని ఆపాలని చెప్పేసి దక్షకుడు ఇంకా ఆపడానికి అంటే లక్ష గోవులను చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఇంకా ఈయనది ఎవరి అంటే అర్జునుడిది విల్లు, అంటే గాండీవధారి అనే విల్లు ఇంద్రుడు ఆయనకు బహుమతిగా ఇస్తాడు. ఆ విల్లు అనేది ద్రౌపది గదిలోనే ఉండిపోతుంది. ఇంకా అక్కడ వంద ఆవులు చనిపోతాయి. ఇంకా రాజసూయాగం ఆగిపోతే మా రాజ్యం అనేది స్వతంత్ర రాజ్యంగా మారదు, నేను ఈ పరిస్థితి నుంచి గట్టెక్కాలని చెప్పేసి ఆయన ఇచ్చిన మాటను తప్పి ద్రౌపది ఉండే గదిలోకి ప్రవేశిస్తాడన్నట్టు. అప్పుడు ద్రౌపది మరియు ధర్మరాజు ఇద్దరు ఒక చిన్న గేమ్ ఆడుతూ ఉంటారన్నట్టు. ఇంకా అక్కడున్న గాండీవధారిని తీసుకెళ్ళి ఇంకా దాని సహాయంతో దక్షకుడిని ఈ అంటే అర్జునుడు చం అంటే అడ్డుకట్ట వేస్తాడన్నట్టు. గోవులను కాపాడతాడు. లక్ష మంది లక్ష గోవులను కాపాడేసి దక్షకుడిని అగ్నితో చుట్టుముట్టి వేస్తాడన్నట్టు. దక్షకుడు అంటే ఎవరు కాదు, నాగరాజు. అయితే నేనైతే నిన్ను చంపను, నేను మాట ఇచ్చాను, నువ్వైతే వెళ్ళిపోవచ్చు అని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా నేను ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను, కానీ ఎప్పటికైనా నీ పైన పగ తీర్చుకుంటానని చెప్పేసి అర్జునుడికి దక్షకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. ఈ విధంగా ఇంకా కర్ అర్జునుడు మాట తప్పడం ద్వారా ఇంకా వాళ్ళందరినీ వదిలేసి తపస్సుకై బయలుదేరవలసి వస్తుందన్నట్టు. ఇంకా ఈ విధంగా ధర్మరాజు మరియు పంచపాండవులు అనేవాళ్ళు కొద్దికి కొద్దిగా వాళ్ళకి దూరం అనేది ఏర్పడుతుంది. ధర్మరాజు దుఃఖంతో ఉంటాడన్నట్టు. ఇంకా తన తమ్ముడు ఇంకా ఇప్పుడు వాళ్ళందరినీ వదిలి అడవుల్లో తపస్సు చేయడానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ద్రౌపది కూడా చాలా దుఃఖంతో బాధపడుతుంది అన్నట్టు. అర్జునుడు ఈ విధంగా మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళడం మాకు చాలా బాధగా ఉందని చెప్పేసి ఆయనకు బట్ట కాషాయం బట్టలు ఇచ్చేసి పాదాలను అంటే చెప్పులను ఇక్కడ తీసుకొని పాదాలపై తన నీటి చుక్కతో దాన్ని పవిత్రం చేసేసి సాగనంపుతారన్నట్టు. వాళ్ళందరూ కూడా దుఃఖంతో నలుగురు పాండవులు అర్జునుడిని అడవులకై తపస్సు చేసి మరింత జ్ఞానాన్ని, మరింత సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి అని చెప్పేసి ఇంకా ఆయనని అడవులకి పంపించేస్తారన్నట్టు. అక్కడ అర్జునుడు తనదైన శక్తిని, తనదైన తప తనదైన సామర్థ్యాన్ని తపస్సుతో ఇంకా పెంచుకోవడా పెంచుకుంటాడన్నట్టు. ఈ విధంగా జరుగుతుంది.